నమస్తే, నేను నడింపల్లి నాగరాజ్ శర్మ. ఇటీవల మన దేశం సరిహద్దు ప్రాంతాలలో జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నువ్వు రెడ్డివా, నువ్వు కమ్మవా, నువ్వు బ్రాహ్మణుడివా, నువ్వు వైశ్యుడివా, నువ్వు బీసీవా, నువ్వు ఎస్సీవా, నువ్వు ఎస్టీవా, నువ్వు మార్వాడివా, నువ్వు జైనువా, నువ్వు బుద్ధవా, నువ్వు తెలంగాణ వాడివా, నువ్వు ఆంధ్ర వాడివా, నువ్వు గుజరాతీ వాడివా, నువ్వు అగ్రవర్ణ వ్యతిరేకివా, నువ్వు బీసీ వ్యతిరేకివా, నువ్వు ఎస్సీ ఎస్టీ వ్యతిరేకివా. ఇవి మన దేశంలో తరచూ ఎదురయ్యేటటువంటి ప్రశ్నలు. అయితే ఇటీవల కాశ్మీర్లో ఇస్లామిక్ ఉగ్రవాదం ఈ ప్రశ్నలు ఏవి కూడా అడగలేదు. ఒకే ఒక ప్రశ్న అడిగింది, నీ గుర్తింపు కార్డు ఏది అని. బట్టలిప్పి చూసి నువ్వు హిందువే అని నిర్ధారణ చేసుకొని కాల్చి చంపింది ఇస్లామిక్ ఉగ్రవాదం. హిందూ వ్యతిరేక ఇస్లామిక్ ఉగ్రవాదం మనల్ని కాఫిర్ అని పిలుచుతూ చంపుతూనే ఉంది. మనం మాత్రం పైన మొదట పేర్కొన్న ప్రశ్నలు మనలో మనమే వేసుకుంటూ, మనలో మనం శత్రుత్వం పెంచుకుంటూ ఒకరికొకరం కొట్టుకు చేస్తూ ఉన్నాం. ఉగ్రవాదానికి మతం లేదు అని నాయకులు అంటుంటే అవునవునవును అంటూ గొర్రెల్లాగా పుర్రెలూపుతూ తలలూపుతూ కొంచెం కూడా ఆలోచన లేకుండా ఉన్నాం. ఉగ్రవాదులు పుడుతున్నదే ఇస్లామిక్ దేశాల్లో. దేశం విచ్ఛిన్నం చెయ్యాలనేది వాళ్ళ కుట్ర. అందరూ కలిసి ఉండాలి. ఉగ్రమూక దాడులను తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి మనము పాకిస్తాన్ ప్రధాని, మాజీ ప్రధాని పర్వేజ్ ముషారఫ్ మాటలు గుర్తుకు చేసుకుందాం. ఆయన ఒకసారి అంటాడు, పాకిస్తాన్ యొక్క అసలైన బలం న్యూక్లియర్ బాంబు కాదు, భారతీయ ముస్లిం మాత్రమే. వారు జనాభా విస్ఫోటనంతో భారతదేశాన్ని ముస్లిం దేశంగా మారుస్తూ ఉన్నారు. భారతదేశంలో కాశ్మీర్లోని ఆర్టికల్ మూడు వందల డెబ్బైని తొలగించవచ్చు, రామ మందిరాన్ని నిర్మించవచ్చు, పాకిస్తాన్పై యుద్ధంలో గెలవవచ్చు. కానీ కానీ భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా అవడాన్ని మాత్రం అడ్డుకోలేరు. ఇది పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడైనటువంటి పర్వేజ్ ముషారఫ్ చెప్పినటువంటి నగ్న సత్యం. అలాగే అస్సాం సీఎం హిమంత్ బిస్వా యొక్క మాటలను ఒకసారి గుర్తు చేసుకుందాం. పాకిస్తాన్ మన శత్రువే, కానీ అంతకంటే ఎక్కువ శత్రువులు పాకిస్తాన్కు మద్దతిచ్చే భారతీయులు. ఇక్కడ నివసిస్తున్న కొంతమంది పాకిస్తాన్ ఏజెంట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. పాకిస్తాన్తో పాటు అలాంటి వారిపై పోరాటం జరుగుతుంది. త్వరలోనే దాని ఫలితాలు కనిపిస్తాయి అని చెప్తూ ఉన్నారు. ఇదే ఆలోచించదగ్గ విషయమే. కొంతమంది ముస్లిం మహిళలను చూస్తే మరీ ఆశ్చర్యమవుతుంది. ఈ దేశంలో వీళ్లకు మొగుళ్ళే దొరకడం లేదా అని అనిపిస్తుంది. పాకిస్తాన్ మగవాళ్ళను పెళ్లి చేసుకొని ఒక్కొక్కరు పది మంది పిల్లల్ని కానీ మన దేశంలో ఉంటూ మోడీ ఇస్తున్న ఉచిత పథకాలన్నీ కూడా వాడుకుంటూ ఉన్న వాళ్ళ సంఖ్య ఏకంగా ఐదు లక్షల వరకు ఉంటుందని అంచనా. ఈ దేశంలో సైనికులను చంపే నక్సల్స్ ఉన్నారు, కానీ ఉగ్రవాదుల్ని చంపిన ఒక్క నక్సలైట్ అంటే ఒక్క నక్సలైట్ లేడు. ఇది మన దేశంలో ఉన్నటువంటి మార్క్సిస్ట్ యొక్క ఐడియాలజీ ఉన్నటువంటి వారి యొక్క గొప్పతనం. పహల్గాం ఘటనపై ప్రకాష్ రాజ్ గారు అయితే అసలు ఇంతవరకు స్పందించనేలే. ఈ పెద్ద మనిషి అయితే బీజేపీని వ్యతిరేకించే వారికి ఏమైనా జరిగితే వెంటనే స్పందించి బీజేపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తాడు. కేంద్ర ప్రభుత్వంపై అనేక ప్రశ్నలు సంధించే బీజేపీ అనుకూలురు ఏ చిన్న మాట తూలినా బాగా రంధ్రాన్వేషణ చేసి మరీ విమర్శించే ప్రకాశరాజు గారు ఇంతవరకు ఇప్పటి వరకు పహల్గాం పర్యాటక ఉగ్రవాద దాడి జరిగి ఎన్ని రోజులైనప్పటికీ స్పందించలేదు. మరి దీని గురించి మనం అతని గురించి ఏమనుకోవాలి? ఏమైనా అంటే మేధావులు, మార్క్సిస్టు మేధావులు చాలా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఒకరికి పాక్ మాజీ క్రికెటర్ కూడా స్పందించినాడు. పహల్గాం ఉగ్రవాద దాడిపైన పాక్ పాత్రపై ఆ దేశ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా ఉగ్రవాద దాడిలో నిజంగా పాకిస్తాన్ పాత్ర లేకపోయి ఉంటే ప్రధాని ఇంకా ఎందుకు స్పందించలేదు, ఆ సంఘటనను ఖండించలేదు అని ప్రశ్నిస్తున్నాడు. కానీ మన దేశంలో మాత్రం చాలామంది మేధావులు స్పందించడంలే. అందుకే దేశభక్తులు ముస్లింలైనా వాళ్ళు మనకు మిత్రులే, దేశద్రోహులు హిందువులైనా వాళ్ళు మనకు శత్రువులే. మనకు ఈ దేశమే సర్వస్వం. ఈ దేశాన్ని ఎవరైతే సస్యశ్యామలంగా ఉండాలనుకుంటుంటారో వారు మాత్రమే నిజమైన భారతీయులు. జై హింద్.